సీతమ్మ తల్లి యొక్క పాతివ్రత్యం వింటే అద్భుతంగా ఉంటుంది. అసలు సుందరకాండకున్నటువంటి గొప్పతనం ఏమిటంటే, రామచంద్రమూర్తి ఎక్కడా కనపడకుండా రామచంద్రమూర్తి యొక్క కథకి, రామచంద్రమూర్తి యొక్క నామానికి ఉన్నటువంటి శక్తిని చెప్పడం సుందరకాండ యొక్క వైభవం. అందుచేతనే మన వాళ్ళు పెద్దలు సుందరకాండ తప్పకుండా చదవండి, తప్పకుండా చదవండి అనడానికి కారణం అదే. రామనామము, రామకథ ఈ రెండు సాధించలేనివి లోకంలో ఏది ఉండదు. రామనామము, రామకథ ఎక్కడ చెప్పబడతాయో అక్కడ తప్పకుండా ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత కార్యములన్నీ చక్కబడేటట్టుగా అనుగ్రహము వర్షింపబడుతుంది. సుందరకాండ కేవలము కథకి సంబంధించిన కాండ మాత్రమే కాదు. కేవలము కథకి సంబంధించిన కాండ అయితే మహర్షి దానికి సుందరకాండ అని పేరుంచక్కర్లేదు. అసలు యథార్థమునకు ఆ కాండకి చాలా చక్కటి పేరు సరిపోయేది. కథాపరంగా ఆలోచిస్తే సీతాదర్శన కాండ అని కానీ సముద్ర తరణ కాండ అని కానీ పెట్టాలి. కానీ మహర్షి అటువంటి పేర్లు ఉంచలేదు. ఆయన సుందరకాండ అన్నారు. ఏమి సౌందర్యం ఉంది అందులో అంటే, అందులో ఉన్నటువంటి అత్యంత గొప్ప సౌందర్యం ఏది అంటే ఉపాసనా సౌందర్యమంతా అందులో వర్ణింపబడింది. లౌకికమైనటువంటి భోగములను అనుభవించడానికి పెద్ద ప్రజ్ఞ ఏం అక్కర్లేదు. ఒంట్లో ఓపిక ఉంటే రోడ్డు పక్క దొరికినటువంటి చెట్టు నుంచి రాలినటువంటి ఒక కాయ తిని పశువుల కోసం పెట్టిన కుండలో నీళ్లు తాగేసినా జీర్ణమైపోగలిగిన శక్తి ఉంటే పర్వాలేదు. కానీ ఈశ్వరుడు ఇంద్రియములనిచ్చి, శక్తినిచ్చి, పటుత్వమిచ్చి నువ్వు భోగములను అనుభవించడానికి కావలసినటువంటి సమస్తమైన పటుత్వమునిచ్చిన త్రోసిరాజని నువ్వు వీటన్నింటినీ ఈశ్వరపరం చెయ్యడానికి ప్రయత్నం చెయ్యగలిగితే ఆనాడు నువ్వు చాలా గొప్పవాడివి అని గుర్తు.